ఓం నమ శివాయ.
విజయవాడలో ప్రప్రథమంగా ఆర్యవైశ్యులచే ఏర్పాటు చేయబడిన సేవా సంస్థ శ్రీ కన్యకా పరమేశ్వరి అన్నసత్ర కమిటీ. ఈ కమిటీ ఆధ్వర్యంలో శివరాత్రి సందర్భంగా కనకదుర్గ దేవస్థానం నుంచి వచ్చే దేవతామూర్తుల్ని, పాత శివాలయం దేవతామూర్తుల్ని, అలాగే బుద్ధవారి గుడి నుంచి వచ్చే దేవతామూర్తుల్ని మా సంస్థ ద్వారా నిర్వహించే రథయాత్రలో ప్రతిష్ఠించి భక్తుల దర్శనార్థమే ప్రతి సంవత్సరం కూడా ఈ రథయాత్ర చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు కూడా కెనాల్ రోడ్లో రథయాత్ర జరుగుతుంది. ప్రజలందరూ కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాం.
చెప్పేస్తారు స్వామి. నేను వాయిస్ అది.
జై DURGA జై నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి ఇంద్రకీలాద్రి నివాసిని చతుర్దశ భువనాధీశ్వరి అయినటువంటి మాత జగన్మాత దుర్గాదేవికి మహాశివరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా గత రాత్రి మహాశివరాత్రి పర్వదినం రాష్ట్రం మొత్తం అంతా శైవ స్మార్త దేవాలయాల్లో శివకళ్యాణోత్సవం అత్యంత వైభవపేతంగా జరిగింది. అందున ఆంధ్ర రాష్ట్రంలో అత్యంత ప్రధానమైనటువంటి దేవాలయం ఇంద్రకీలాద్రి మీద వెలిసిన దుర్గాదేవి ఆలయం, స్వయంభూ క్షేత్రం. అటువంటి దేవాలయంలో ఈ శివరాత్రి కళ్యాణోత్సవం అత్యంత వైభవపేతంగా రాత్రి జరిగి ఈ పూట భక్తుల అశేష భక్తజనావళి అందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలి అని రథం మీద దుర్గామల్లేశ్వరులు, భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారు, ఇలాగ మొత్తం 3 దేవాలయాల యొక్క ప్రధాన మూర్తులన్నీ కూడాను ఈ కన్యకా పరమేశ్వరి సత్రం వారు అనాది నుంచి ఏర్పాటు చేసినటువంటి ఈ రథం మీద ఊరేగింపు చేయటం ఆనవాయితీగా గత 70 సంవత్సరాల నుంచి కూడాను వస్తున్నది. అటువంటి యొక్క మహారథంలో అమ్మవారు ఊరేగుతున్నప్పుడు ఆ రథఘోష ఎన్ని కిలోమీటర్ల ఎన్ని యోజనాల దూరం వినపడుతుందో అంతా కూడాను సస్యశ్యామలంగా ఉండి పాడి పంటలు పండుతాయి అని చెప్పి మనకి పురాణాలు చెప్తున్నాయి. అటువంటి రథోత్సవంలో యావన్ మంది భక్తులు అందరూ కూడాను పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావలసిందిగా కోరుతూ అమ్మవారి యొక్క దివ్య శుభాశీస్సులు. జై DURGA భవానీ, జై జై భవానీ.
జై DURGA భవాని. మరి నిన్న శివరాత్రి జరిగింది. శివరాత్రి కళ్యాణం అనేది నిన్న అత్యంత వైభవంగా మన కనకదుర్గ టెంపుల్లో రాత్రి 12 గంటలకి స్టార్ట్ అయ్యి మరి 3 గంటల వరకు కూడా అత్యంత వైభవంగా శివ కళ్యాణం జరగటం జరిగింది. అది జరిగిన తరువాతి రోజు సాయంత్రం మరి 3 దేవుళ్ళు విగ్రహాలు, శివాలయం, మా అమ్మవారి ఉత్సవమూర్తులు, శివాలయం, పాత శివాలయం, వీళ్ళ ముగ్గురు మూర్తులు తీసుకుని మన రథం అనేది ఇది 100 సంవత్సరాలు బట్టి ఈ రథయాత్ర అనేది జరుగుతుంది. ఈ రథయాత్రలో ముఖ్యమైనది ఎంతోమంది భక్తులు మరి వెళుతున్నప్పుడు ఈ రథాన్ని దర్శించుకుని అమ్మవారిని దర్శించుకున్నట్టు, స్వామివారిని దర్శించుకున్నట్టు ఎంతో మరి ఆనందం పొందుతారు. మరి ఈరోజు ఇంత ఆహ్లాదకరమైన మరి వాతావరణంలో ఎంతోమంది భక్తులు, యావత్ మంది విజయవాడలో ఉన్న యావత్ మంది కూడా ముగ్గురు స్వామివారిని చాలా ప్రత్యేకత సంతరించుకుంది. పాత శివాలయం నుండి స్వామివారు రావడం మరి ఎంతోమంది కూడా చాలా సంతోషకరమైన విషయం. మరి యావత్ మంది భక్తులు కూడా ఈ రథం వెళ్తున్నప్పుడు ఆయన్ని స్మరించుకుని ఆయనతోటి మనం ఆయన ఆశీస్సులు పొందాలని కూడా యావత్ మంది విజయవాడ ప్రజలందరికీ కూడా మన దేవస్థానం తరపున కోరుకుంటున్నాను. జై భవాని.
అందరికీ నమస్కారం. పట్టణ ప్రజలకు ముఖ్యంగా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క రథం 1871లో శ్రీ కన్యకా పరమేశ్వరి అన్నసత్రం వాళ్ళు బహుకరించారు. ఈ రథోత్సవంలో దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం, భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానం ఉత్సవమూర్తులు, అలాగే వసంత మల్లికార్జున స్వామి దేవస్థానం ఉత్సవమూర్తులు ముగ్గురు కూడా ఈ రథోత్సవంలో శివరాత్రి మరునాడు అంగరంగ వైభవంగా రథోత్సవం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించిన కన్యకా పరమేశ్వరి అన్నసత్రం కమిటీ వారికి, అలాగే పోలీస్ అధికారులకి, పోలీస్ కమిషనర్ గారికి, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి, మున్సిపాలిటీ వాళ్ళకి, పత్రికా ప్రతినిధులకి, మీడియా మిత్రులు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. అందరికి నమస్కారం.
సాయి సంస్థలు.
మరి ఈరోజు విజయవాడ నగరంలో మహాశివరాత్రి తెల్లారిన రథోత్సవ కార్యక్రమం, అలాగే ఈ రథోత్సవానికి కన్యకాపరి సత్రం వాళ్ళకి, అలాగే Vijayawada police commissioner chief guest వారికి కూడా మా శివాజీ ధన్యవాదాలు తెలియపోతున్నాం. ఈ రథోత్సవం విజయవాడ నగర ప్రజలందరూ కూడా సుఖ సంతోషం ఉండాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా వేలాది మంది ప్రజలు ఈ రథం చూడటానికి వస్తారు. వాళ్ళందరూ కూడా సుఖ సంతోషం ఉండాలని చెప్పి ఈ యొక్క రథోత్సవాన్ని సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే మా సేవా సంస్థ ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ఓం నమ శివాయ.
మామూలుగా లేవుగా ఈసారి.
అంతా చందన బ్రదర్సే. రైట్.
అన్నా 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 ఏంటన్నా?
1 1.
చాలు చాలు.
అయిపోయింది.
కొంచెం కింద దించండి,
ఓకే, చెప్తాను.
కిందకి దించండి అమ్మా. అంతే.
రైట్, ఓకే. కన్యకా పరమేశ్వరి అన్నసత్రం కమిటీ ఆధ్వర్యంలో గత 150 సంవత్సరాలుగా ఈ రథోత్సవం జరుగుతూ ఉంది. సో దీనికి పోలీస్ కమిషనర్ రావడం ఆనవాయితీగా వస్తూ ఉంది. ఈ సందర్భంగా ఈ సంవత్సరం ఈ అవకాశం నాకు దక్కడం చాలా సంతోషంగా భావిస్తాను. ఈ రథోత్సవానికి దాదాపు లక్షల్లో జనాలు వస్తారు, భక్తులు వస్తారు. వారికి అమ్మవారు వారి కోరికలు తీర్చడం అనేది చాలా రోజుల నుంచి వస్తూ ఉంది. ఈ సందర్భంగా ఇంత ఘనంగా ఈ ఏర్పాట్లను ఏర్పరిచిన అన్నసత్రం కమిటీ చైర్మన్ బచ్చు ప్రసాద్ గారు, అదేవిధంగా రాజేష్ గారు, అదేవిధంగా వైశ్య సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనకందరికి తెలుసు, ఈ కన్యకా పరమేశ్వర అన్నసత్రం దుర్గమ్మ గుడికి వచ్చే భక్తులకి అన్నప్రసాదాలు ఏర్పాటు చేయడంలో కీలకమైన పాత్ర పోషిస్తూ ఉంది. వారు సేవలు మనము ఖచ్చితంగా శ్లాఘించాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా విజయవాడ నగర ప్రజానీకానికి అందరూ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తాను. పరమేశ్వర అన్నసత్రం వారు వారి చైర్మన్ బచ్చు ప్రసాద్, అదేవిధంగా రాజేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నారు. ఈ సందర్భంగా విజయవాడ నగర ప్రజానీకానికి అందరూ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తాను. Thank you.